హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ మే ఐదో తేదీ జరిగింది. ఆ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తున్నాను. nta వారు అఫీషియల్ వెబ్సైట్లో ఈరోజు finalkey ని రిలీజ్ చేయటం జరిగింది. గత ఐదు రోజుల క్రితం ప్రొవిజనల్ ఆన్సర్ కీని రిలీజ్ చేశారు. ఈరోజు ఫైనల్ ఆన్సర్ కీని nta వారు రిలీజ్ చేయటం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా ఆ లింక్ ఓపెన్ చేశారంటే మీరు key చెక్ చేసుకోవచ్చు. అన్ని సిరీస్లు కూడా డైరెక్ట్గా ఆ key లింక్లో ఇచ్చున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ చెప్పండి, nta వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో finalkey రిలీజ్ అయ్యింది. ఇంకా ఏ క్షణమైనా కానీ result కూడా అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు తరచూ మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ nta వారి అఫీషియల్ వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ result వచ్చిన తర్వాత మనకి ర్యాంకులు ఎలా వచ్చాయి, కటాఫ్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నింటినీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఛానళ్ళు కూడా యూట్యూబ్లో కటాఫ్ ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని చెప్తుంటారు. ఎవ్వరు కూడా మీరు నమ్మద్దండి. ఎందుకంటే కటాఫ్ అనేది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా ఉంటుంది. క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య ఎంత ఉంటుందో, క్వాలిఫైడ్ విద్యార్థులు ఎంతమంది ఉంటారో, ఆ క్వాలిఫైడ్ విద్యార్థుల్లో ఎంతమంది ఏ ఏ కళాశాలలో జాయిన్ కాబోతున్నారు, ఏ ఏ కళాశాలలకు ప్రయారిటీ వాళ్ళు పెట్టబోతున్నారు, ఏ కళాశాలలో ఎంత కటాఫ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే result వచ్చిన తర్వాత మనం ఒక అంచనా ప్రకారం గత సంవత్సరం ర్యాంకులతో గత సంవత్సరం యొక్క కళాశాల పరిస్థితిని బట్టి ఏ ఏ కేటగిరీలు ఎంత కటాఫ్ ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ యొక్క క్వాలిఫైడ్ మెంబర్స్ గత సంవత్సరంలో నలభై రెండు వేల రెండు వందల యాభై మంది వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. గత సంవత్సరం అరవై ఎనిమిది వేల మంది ఈ nta వారు పెట్టిన NEET UG ఎంట్రన్స్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై మూడులో రాయటం జరిగింది. ఈ సంవత్సరం డెబ్బై వేల మంది పైనే ఈ ఎగ్జామ్ను రాశారని విశ్లేషకులు చెప్తున్నారు. ఇంకా nta వారు అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది రాశారు అనేది అయితే ఇంకా స్పష్టంగా తెలియలేదు. మనకి NEET UG రెండు వేల ఇరవై నాలుగు nta వారు ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత, result అనౌన్స్ చేసిన తర్వాత మనకు ఆయా ర్యాంకులను బట్టి, పెరిగిన కళాశాలలను బట్టి గత సంవత్సరంతో పోల్చుకుంటూ ఈ సంవత్సరం విద్యార్థులు ఏ ఏ కళాశాలకు ప్రయారిటీ ఎక్కువ పెట్టబోతున్నారు, ఏ ఏ కేటగిరీలో ఎంతమంది విద్యార్థులు ఈ సంవత్సరం క్వాలిఫై అయ్యారు, దాన్ని బట్టి మనం కట్ ఆఫ్ చెప్పచ్చు. ఒక సంవత్సరం ఒక కేటగిరీలో క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండొచ్చు. ఒక సంవత్సరం ఒక కాలేజీకి ప్రయారిటీ ఎక్కువగా పెట్టచ్చు. మరో సంవత్సరంలో ఒక కేటగిరీలో క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. ఇలా ప్రతి సంవత్సరం కూడా కళాశాలల ప్రయారిటీ మరియు కేటగిరీలో క్వాలిఫైడ్ విద్యార్థులు ఆయా రీజన్లు వాళ్ళు మనం కళాశాలలో సెలెక్ట్ చేసుకునే ప్రక్రియను బట్టి కటాఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒంగోలు మెడికల్ కళాశాలలో అమాంతం కటాఫ్ అనేది ఓపెన్ కేటగిరీలో పెరగటం జరిగింది. ఓపెన్ కేటగిరీలో ఒంగోలు కటాఫ్ దాదాపు ఆరు వందల మార్కులకి మొదటి రౌండ్లో వెళ్ళటం జరిగింది. మనకి least cut off mop up round తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది జాయిన్ కాబోతున్నారు, స్టేట్ కోటాలో ఎంతమంది జాయిన్ కాబోతున్నారు, ర్యాంకర్స్ ఏ కాలేజీల్లో ప్రయారిటీ తీసుకోబోతున్నారు, దాన్ని బట్టి కటాఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ కటాఫ్ గురించి ఎన్ని ఛానళ్ళు వాళ్ళ రేటింగ్స్ కోసం ఎన్ని చెప్పినా కానీ దానిపైన ఎక్కువ ఊహాగానాలకు కానీ మీరు తావివ్వకండి. మీరు మెసేజ్ల రూపంలో నాకు కామె కామెంట్లు పెట్టినట్లయితే చాలామంది రీజన్ పెడితే మార్కులు మా మార్కులు పెడుతున్నారు, రీజన్ పెట్టట్లేదు, కేటగిరీ పెట్టట్లేదు. మనకి కంపల్సరీగా ఒక కళాశాలలో ఆ విద్యార్థికి సీటు వస్తుందా రాదా తెలియాలంటే మీ మార్కులు తెలియాలి, మీరు ఏ రీజనో తెలియాలి. అది ఎస్వియు రీజనా లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ రీజనా లేకపోతే ఓయూ రీజనా అనేది ఖచ్చితంగా తెలియాలి. మళ్ళీ మీ కేటగిరీ తెలియాలి. ఎందుకంటే ఆ ఏ కేటగిరీలో ఏ రీజన్లో ఎంత కటాఫ్ ఉంటుంది అనేది మనకి రీజన్ రీజన్కు మారుతుంది. కేటగిరీని బట్టి మనకి రిజర్వేషను సీట్ అనేది అలాట్మెంట్ అవటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ముందు ముందు కూడా మనం కౌన్సిలింగ్ వీడియోల్లో అన్ని విషయాలు కూడా మీకు ఏది అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో ఆ ఆ వీడియోలన్నీ నేను మీకు ఖచ్చితంగా మీ ముందు ఉంచుతాను. ప్రతి డౌట్కి నేను మీకు క్లారిఫై చేస్తాను. ప్రస్తుతానికి మీరు finalkey చెక్ చేసుకోండి. తరచూ అఫీషియల్ వెబ్సైట్ని, nta వారి అఫీషియల్ వెబ్సైట్ను చెక్ చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే result ఎప్పుడైనా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఏ క్షణమైనా result అనౌన్స్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీ తెలిసిన వాళ్ళకి finalkey రిలీజ్ అయ్యిందని విద్యార్థులకు తెలియజేయండి అని ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్.